అతిథి సాయిబాబా పిలుపు లేకుండా ఎవరు రాలేరు. అనుకోకుండా ఈ రోజున నాకు ఆప్త మిత్రులు, సోదరులు, మరి చంద్రబాబు గారి నియోజకవర్గానికి వెన్నెముకగా ఉండి ఒక బ్యాక్వర్డ్ క్యాస్ట్ ఒక నమ్మకం అనే దానికి ఒక పేరు ఎవరంటే శాంతారాం గారు. నేను నేను కూడా ప్రయత్నం చేశా, కానీ నాకు రాలా. వచ్చినందుకు మనం ఆనందపడాలి. అది అది మన ఊరు వచ్చినందుకు. మరి స్కాలర్షిప్లు ఇస్తూ విశిష్ట పురస్కార విశేష పురస్కార కూడా అవార్డులు ఇస్తూ మరి వాళ్ళ నాన్న ఏదైతే ఒక మంచి ఆశయాలతో ఆ రామినేని ఫౌండేషన్ పెట్టారో దాన్ని ముందుకు తీసుకెళ్తున్న వ్యక్తి మన సోదరులు ధర్మప్రచారక్ గారికి. అదేవిధంగా రాఘవయ్య గారు నా క్లాస్మేట్, ఇంజనీరింగ్ చేసి మళ్ళా ఫారిన్ వెళ్ళి అక్కడ ఆ ఉద్యోగం నచ్చక మళ్ళా పూనా వచ్చి వ్యవసాయం చేసి ఆ వ్యవసాయం నచ్చక అది నాకు అప్పచెప్పి నాకంటే తెలివితేటలకు వచ్చి ఎడ్యుకేషన్ ఫీల్డ్కి వచ్చి సక్సెస్ అయిన వ్యక్తి, అతనికి తప్పట్లు కొట్టాలి. ఎందుకంటే ఒక వ్యక్తి సక్సెస్ అనేది ఇంజనీరింగ్ చదివి ఎన్ని ఎన్ని మార్పులకు వచ్చారో చూడండి. అది నేను అంటుంది.
ముఖ్యంగా సాయిబాబా ఆలయ ధర్మకర్త మన పాతూరు నాగభూషణ్ గారికి మరియు ధర్మ గారికి మరి రాఘవయ్య గారికి మరి నా మీడియా మిత్రులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమం దక్షిణ షిరిడిగా పేరొందిన మంగళగిరి నియోజకవర్గం పెద్ద పెదవడ్లపూడి నందు మూడవ తేదీ అత్యంత వైభవంగా ఈ కార్యక్రమం జరుగుతుంది.
రాఘవయ్య గారు.
తెల్లవారి ఐ ఉదయం ఐదు గంటలకు కాకాడ హారతి, ఉదయం ఆరు గంటలకు పాలాభిషేకం, ఉదయం ఎనిమిది గంటలకు బాబా గారి అభిషేకం, ఉదయం తొమ్మిది గంటల నుండి ప్రత్యేక పూజలు, పది గంటలకు సాంస్కృతిక కార్యక్రమాలు, night birthday Jabardasth comedy show, magic show అంతా జరుగుతుంది. కాబట్టి ముఖ్యంగా ఇట్లాంటి కార్యక్రమాలు జరగడం చాలా అరుదు. ఈ ఈ మధ్యకాలంలో భక్తి భావాలు కూడా ప్రజల్లో చాలా ఎక్కువైంది. దానికి ఉదాహరణ మొన్న తిరుమలలో, ఇటు పక్కన కుంభమేళ కానీ ఇక్కడ లక్ష మందితో ఇక్కడ జరగడం అనడం చాలా అసాధ్యమైన విషయం. ఒక చిన్న గ్రామంలో ఒక లక్ష మంది వస్తున్నారంటే ఆ భగవంతుడు సాయిబాబా పైన ఉన్న భక్తికే వస్తున్నారు. కాబట్టి ఆ రోజు ఏ ఒక్క సంఘటనలు జరగకుండా ఆ భగవంతుడు అన్ని రకాలుగా మంచి చేసి బాగా జరగాలని కోరుకుంటూ, మొన్ననే తిరుమల తిరుపతి దేవస్థానం తొక్కిసలాట్లో ఒక చిన్న పొరపాటు వల్ల, ఒక పోలీస్ ఆఫీసర్ పొరపాటు వల్ల సుమారు ఆరు మంది చనిపోవడం జరిగింది. ఆరు మంది చనిపోయిన మరుసటి రోజే మా సీఎం గారు, మన సీఎం గారు చంద్రబాబు నాయుడు గారిని, మన బిఆర్ నాయుడు గారు వచ్చి అందరూ పరిశీలించి ప్రతి ఒక్కరికి ఇరవై ఐదు లక్షల రూపాయలు మనం ఇవ్వడం కూడా జరిగింది.
అవి ఇవ్వడమే కాకుండా వాళ్ళకు కాంట్రాక్ట్ ఉద్యోగం కూడా ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఇన్ ఫ్యూచర్లో అట్లాంటి వ్యవహారాలు, అట్లాంటి సంఘటనలు ఎక్కడా జరగకుండా, అంటే ఆ టెంపుల్లోనే కాదు ఏ టెంపుల్లో చేసినా మనం అట్లాంటి అట్లాంటి జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఉంటుంది. పోలీస్ డిపార్ట్మెంట్ అలర్ట్ చేయండి, ఎక్కడ అట్లాంటి కార్యక్రమాలు జరగకూడదు. భగవంతుడు అన్ని రకాలుగా బాగా చేయాలని, మంచి చేయాలని కోరుకుంటూ ఓం నమో వెంకటేశాయ.